తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
మెట్ల మీద కూర్చుంటారు.
మెట్లు వస్తాయి, అట్లా దార ఒకటి ఉంది, ఎదురుగా దార ఒకటి, మూడు దారులు ఉంటాయి దీనికి.
దీనికి ఈ మెట్లు పెట్టండి. ఇది ఇది చూసుకుంటా కళ్యాణం చేస్తే జబర్దస్త్ ఉంటుంది.
మంచి మంతటి కల్లా ఇదంతా షేప్ వస్తుంది. ఇది మీకు ఇంకొక యాభై ఫీట్లు పెంచుతాం ముందుకు, అక్కడ ఒక పదిహేను ఫీట్లు పెంచితే మీకు ఒక ఒక మినిమం ఒక రెండు మూడు వేల మందికి కూర్చోవచ్చు.
తప్ప నేనేం
వాల్మీకి
వాల్మీకి విగ్రహం అన్న, వాల్మీకి విగ్రహం, వాల్మీకి విగ్రహం కంపల్సరీ.
వాల్మీకి ఒకటి ఇదంతా మీకు బ్యూటిఫికేషన్.
ఒక పని చేయాలి నేను. దాని ఓపెనింగు ఇది శ్రీరామనవమి.
ఇది శ్రీరామ్.
శ్రీరామనవమి రోజు జనం కూడేటట్టు మనం ఒక ప్లాన్ చేద్దాం. ప్రతి ఇంటింటికి ఇది వాటి తీసుకురావాలి. ప్రతి ఇంటికి మనం ఎక్కడి నుంచి ఏదైనా కానుక
తలంబ్రాలు తలంబ్రాలు ఇచ్చేటట్టు మనం చేసేటట్టు చేసుకోవాలి.
సార్, ఒక్కొక్క గెస్ట్ హౌస్ కూడా కట్టాలి సార్, ఎందుకంటే వాళ్ళు.
నీ బొంద.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.